హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు వచ్చే వీడియో ఏంటి అంటే, మొన్న నేను గోటి సన్స్కి అయితే వెళ్ళి కొన్ని స్టీల్ సామాన్లు అయితే తీసుకొచ్చాను కదా. స్టీల్ సామాన్లు అంటే అంత తక్కువ ఏం కాదండి, కంప్లీట్గా అల్యూమినియం అన్నది వాడడం మానేసాము. ఫస్ట్ అయితే మట్టి పాత్రలు తీసుకొచ్చాను, తర్వాత ఇప్పుడు ఈ స్టీల్ అయితే తీసుకొచ్చాము. ఎందుకంటే అన్ని మట్టి పాత్రలు అయితే కుక్ చేయడానికి అవ్వదు కాబట్టి కొన్ని స్టీల్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇవి ఎంత కాస్ట్ పెట్టి తెచ్చుకున్నాను, ఎంత పడ్డాయి, అసలు దేనికి తెచ్చాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అంటే మీకు కూడా కొంచెం యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే ఇలాంటి వీడియోస్ ఏం చేసినా కూడా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. నేను కంప్లీట్గా సిల్వర్ తెప్పాళ్ళు, సిల్వర్ కుక్కర్లు, మొత్తం అల్యూమినియం మొత్తం నేను కంప్లీట్గా తీసేసానండి. మరి అవన్నీ తీసేసినప్పుడు మనకి కొన్ని వంట చేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతాయి. ఎందుకంటే మనం చాలా ఇయర్స్ నుంచి వాటితోటే కుక్ చేస్తున్నాము, వందలోనే కుక్ చేస్తున్నాం కాబట్టి వేరే దాంట్లో కుక్ చేయాలంటే అంత కష్టంగా ఉంటుంది. అయితే ఇక్కడ నేను కొంచెం టీ గ్లాసులు ఇంట్లో ఉన్నాయి కానీ ఒక దాంట్లో ఒకటి అతుక్కుపోయాయి, చిన్నవి తెచ్చుకున్నాను అనమాట. అలాగే ఫస్ట్ చూపించాను కదా, అవి కూర గిన్నెలు లైట్గా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి థర్టీ ఎయిట్ రూపీస్ పడింది ఆ చిన్నవి. ఇవైతే ట్వంటీ రూపీస్ ఎంతో పడ్డాయండి. బాగున్నాయి కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. అంటే కంప్లీట్గా స్టీలు కొంచెం ప్లాస్టిక్ అల్యూమినియం అవాయిడ్ చేద్దామని చెప్పేసి వీటిలోకి అయితే మెల్లమెల్లగా మారుతున్నాను అనమాట. ఒకేసారి మనం డబ్బులు అయితే పెట్టి కొనుక్కోలేం కాబట్టి కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ మనం లైఫ్ స్టైల్ స్టైల్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మాత్రం నేను చాలా వెయిట్ ఉందండి ఈ కళాయి అయితే. దీని కాస్ట్ ఎంత ఉందో అన్నది మర్చిపోయాను నేను. మొత్తం కంప్లీట్గా నేను లాస్ట్లో చెప్తాను ఇవన్నీ కూడా ఎంత అయింది కంప్లీట్ మొత్తం అంతా ఎంత అయింది అన్నది ఒక ప్రైస్ అయితే మీకు చెప్పేస్తాను. అయితే ఇప్పుడు మనకి సిల్వర్ తేపాలలో కళాయిల్లో కూరలు వండుకుంటే అంత బేగా మాడదు. అలా అని చెప్పేసి మట్టి పాత్రలో వేపుదామంటే మట్టి పాత్రలో వేపడానికి అంత కరెక్ట్గా అనుకూలంగా లేవండి. అందుకని చెప్పేసి Stainlesssteel కంప్లీట్ స్టీల్ తెచ్చుకున్నాను అనమాట. మీరు ఒకవేళ స్టీల్ కళాయిలు కొనుక్కోవాలి అనుకుంటే షాప్లో కంప్లీట్గా స్టీల్ ఇమ్మని అడగండి. లేదనుకోండి ఒక లేయర్ సిల్వర్ కలిసి ఒక లేయర్ స్టీల్ కలిసిన కళాయిలు కూడా అమ్ముతున్నారు. మాకు మళ్ళీ అందులో సిల్వర్ ఎందుకండి, వద్దు, ఓన్లీ కంప్లీట్గా స్టీలే, ఎన్ని లేయర్స్ అయినా మనకి స్టీలే ఉండాలి అని అడిగితే వాళ్ళు క్లియర్గా మనకి ఇలాంటి కళాయిలు అయితే ఇస్తారు. మ్యాక్సిమం మీరు బయట షాప్ షాప్కి వెళ్ళి కొనుక్కోవడమే మంచిది.
ఈ కళాయి వచ్చి తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు పడిందండి. చాలా బాగుంది, చాలా వెయిట్ ఎక్కువ ఉంది. మనం బరువుగా ఉన్నవి కొనుక్కున్నాం అనుకోండి, ఏమి వండుకున్నా అంత త్వరగా మాడిపోవన్నమాట. కానీ నేను ఇందులో ఆల్రెడీ కుక్ చేశాను, చాలా బాగుంది. నేను ఆ వీడియోలు కూడా మీతో నేను షేర్ చేస్తాను. చాలా బరువు ఉందండి కళాయి అయితే, నాకు చాలా బాగా నచ్చింది. చిన్నది కొనుక్కుంటే బాగుందని తర్వాత అనిపించింది, కానీ ఎందుకు ఒక్కసారే కదా కొనేది, అదేదో కొంచెం పెద్దది కొనుక్కుంటే మంచిదని చెప్పేసి నేనైతే పెద్ద కళాయి అయితే కొన్నాను. కుక్కర్లండి మెయిన్, అసలు కుక్కర్ లేని ఇల్లు అంటూ ఉండదన్నమాట. బంగారం లేని ఇల్లైనా ఉంటుంది, డబ్బు లేని ఇల్లైనా ఉంటుంది, ఆ పిల్ల ఇంకా అన్నీ ఏది లేని ఇల్లైనా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఇంట్లో కుక్కర్స్ లేని ఇల్లు అంటూ ఏది లేదు, ఉండనే ఉండదు అసలు. ఎందుకంటే అంత అలవాటు అయిపోయింది మనకి కుక్కర్స్ అయితే. కుక్కర్ లేని వంట ఒక్కొక్కసారి మనకి ఎంత కష్టమైన పని అంటే అంత కష్టమైన పని. అలాంటప్పుడు మనం సిల్వర్ అయితే వాడకూడదు కాబట్టి నేను స్టీల్ కుక్కర్ అయితే తీసుకున్నాను. స్టీల్ దాంట్లో కుక్ చేసుకొని తినొచ్చండి, ఏ ప్రాబ్లం లేదు. అందులో ఏమి అది స్టీల్ అనేది కరిగి మన ఫుడ్లోకి వెళ్ళే అవకాశమే లేదనమాట. మళ్ళీ సిల్వర్ కరుగుతుంది, కానీ స్టీల్ అయితే మాత్రం అది ఒక టెంపరేచర్ అనేది ఉంటుంది. అంత హీట్ మన పొయ్యి మీద పెట్టినప్పుడు రాదులేండి, ఆ మంటకి అంత హీట్ అయితే అవ్వదు. సో ఇది కరిగి మన కడుపులోకి వెళ్ళే అంత ఇదైతే లేదు. అయితే ఇక్కడ నేను స్టీల్ కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చి పదిహేడు వందలు పద్దెనిమిది వందలు పడింది. ఈ పైన ఇలాంటి ప్లేట్ ఒకటి వచ్చిందన్నమాట. ఇది దేనికండి ఇలా ఇచ్చారని అడిగితే, ఇది కరెంట్ స్టవ్ మీద కూడా అవుతుంది ఇది ఉండడం వల్ల. ఇది లేకపోతే మామూలు స్టీల్ అయితే మాత్రం మీకు కరెంట్ స్టవ్ మీద అవ్వదు అని చెప్పేసి అన్నారు కాబట్టి నేను ఇది ఉన్నదే తీసుకున్నాను. ఇది త్రీ లీటర్స్ అనమాట కుక్కరు. చాలా బాగుందండి, వెయిట్ ఎక్కువ ఉంది. స్టీల్ కంప్లీట్గా Stainlesssteel అనమాట ఇది. అయితే ఇది పప్పుకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ పర్పస్ మీద పిల్లలకి అన్నం వండాలన్న క్యారేజీలకి ఇది పనికొస్తుంది కదా అని తీసుకున్నాను. కంప్లీట్గా అయితే స్టీల్ అయితే ముందు ఇవే మారేనండి, తర్వాత ఇత్తడి సామాన్లు కొనాలనుకుంటున్నాను. కుక్ వేర్స్ మొత్తం అన్నీ కూడా నాకు మొత్తం ఇలాగా రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు పడిందండి. నేను ఒక్కసారి పెట్టి అన్నీ నేను తెచ్చుకోలేను కాబట్టి కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటూ వచ్చాను. వీలైతే మీరు కూడా అల్యూమినియం కంప్లీట్గా తీసేసి ముందు స్టీ మట్టివి తర్వాత స్టీల్వి, ఇంకా డబ్బులు ఉంటే కంచు ఇత్తడి కూడా వాడుకోవచ్చు. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనిపిస్తుంది నాకు. ఒకవేళ అనిపిస్తే గనక మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే నాకు తప్పకుండా ఒక వీడియోకి లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే సరే ఎవరైనా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మరి మనం ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. మీరు కూడా అల్యూమినియం కంప్లీట్గా తీసేసి ఇలాంటి స్టీల్ అయితే వాటిలోకి అయితే వచ్చేసేయండి. బాగా డబ్బులు ఉన్నాయనుకోండి కంచు పాత్రలో వండుకోండి, దానికి మించిన ఇంకేదీ లేదనమాట. నేనైతే మెల్లమెల్లగా చేంజ్ చేయాలనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో తప్పకుండా నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ కొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. సో అందుకే అంటున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.